నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే సూపర్ ఉన్నాము. Welcome back to our channel K M family world. అయితే ఈ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అనే సామెత మీరు వినే ఉంటారు కదా. ఆ సామెత ఇప్పుడు మేమున్న సిచ్యుయేషన్కి బాగా సూట్ అవుతుంది అన్నట్టు. ఎందుకంటే ఒకసారి మీ ఈ ఈ ఏరియాని చూడండి. మీరు ఆల్రెడీ మా కొత్త గార్డెనింగ్ వీడియోలో ఈ ఏరియాని మీరు చూసుంటారు. ఇక్కడే నేను మా అత్తమ్మ ఇద్దరం కూర్చుని ఈ కొత్తిమీర ధనియాలు ఇంకా చిర్రాకు వేసినాము ఈ ప్లేస్లోనే. సో ఒకసారి మీరు ఈ వీడియో ఈ చూడండి ప్లేస్ని. వీడియోలో ఎంత నీట్గా మంచిగా ఉండింది. మేము అక్కడ ఇంకా కొంచెం మంచి గార్డెనింగ్ చేయాలి, మొక్కలన్నీ వేయించుకోవాలని వేయాలని కూడా చెప్పున్నాను కదా. అదే ప్లేస్ ఇప్పుడు చూడండి ఎంత గందరగోళంగా తయారైందో. మేము ఈ మొక్కలన్నీ చూడండి, మొక్కలన్నిటిని సైడ్లో పెట్టేసాము. మొక్కలన్నిటిని ఒక సైడ్లో పెట్టాల్సి వచ్చింది. తర్వాత ఈ ఏరియా అంతా ఇంత గందరగోళంగా అయిపోయింది. ఇలా ఇప్పుడు ఇది చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఏదో డ్రైనేజ్ ప్రాబ్లమో ఇంకేదో ప్రాబ్లం అయి ఉంటుందని. నిజమే, మా యాక్చువల్గా ఏమైందంటే ఒక పది రోజుల నుండి మాకు ఈ డ్రైనేజ్ వాటర్ ప్రో బయటకంటే వెళ్ళక రివర్స్లో బాత్రూమ్లలోకి వస్తుంటే ఇంకా మనం మన ఫస్ట్ ఎయిడ్ మనం చేస్తుంటాం కదా, బ్లాకేజ్ రిమూవ్ చేసే పౌడర్లు అవి తీసుకొచ్చేయడము. అవి ఏం చేసినా పోవట్లేదు ఆ బ్లాకేజ్ అనేది. సరే ఇంకా తప్పేది లేక ప్లంబర్ని పిలిపించుకొచ్చితే ప్లంబర్ వచ్చి చూసి ఏమడిగారంటే మ్యాన్ హోల్స్ లేవా అని అడిగారు. Man holes man holes man holes అయితే ఏం లేవని మేము తలమొహం వేసినాం. అయితే మ్యాన్ హోల్స్ ఉండాలి కదా, ఇట్లా బ్లాకేజెస్ ఏమైనా అయినప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఖచ్చితంగా మ్యాన్ హోల్స్ ఉండాలి కదా అంటే మాకు మేము ఇంకేం సమాధానం చెప్పలేకపోయినాం. యాక్చువల్లీ ఇక్కడ విచిత్రం ఏంటంటే మేము ఈ ఇల్లు కట్టి పది సంవత్సరాలు అయింది. అంటే ఒక గ్రౌండ్ ఫ్లోర్ కట్టి ఒక పది సంవత్సరాలు, దాని తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కట్టి ఒక ఐదు సంవత్సరాలు అనుకోండి. ఈ మధ్యలో ఈ పది సంవత్సరాల గ్యాప్లో మూడు నాలుగు సార్లైనా ప్లంబింగ్ రిపేర్స్ కానీ, ఈ కన్స్ట్రక్షన్ వర్క్ మధ్యలో ఫస్ట్ ఫ్లోర్ కట్టింది, ఇదంతా జరిగినా కూడా ఎంతమంది మనకు పని వాళ్ళు చేసేవాళ్ళు పనిచేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళెవ్వరూ కూడా మాకు ఇది చెప్పలేదు, గైడ్ చేయలేదు. అంటే ఇట్లా ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉండాలంటే సెప్టిక్ ట్యాంక్కే కాదు, మామూలుగా బాత్రూమ్ వాష్రూమ్లో యూజ్ చేసే వేస్ట్ వాటర్ పోయే దాని దగ్గర కూడా మనం మ్యాన్ హోల్స్ పెట్టించుకోవాలని ఎవరు మాకు చెప్పలేదు, గైడ్ చేయలేదు అన్నట్టు. అందుకని మేము ఇంకా వాళ్ళు line to line pipe to pipe connections ఇచ్చి డ్రైనేజీ సెట్ చేసిండ్రు. ఇంక ఇప్పుడు ఏమైందంటే వచ్చిన ప్లంబర్స్ ఏం చెప్పారంటే, లేదు బ్లాకేజ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇదంతా పగలగొట్టేసి లైన్ చూసుకుంటూ చూసుకుంటూ అది పగలగొట్టి అప్పుడు మ్యాన్ హోల్స్ కూడా ఒక రెండు కట్టుకోండి, రెండు మ్యాన్ హోల్స్ పెడతాము, దాని తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో బ్లాకేజ్ అయితే కనుక క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి చూడండి ఆ లైన్ మొత్తం పగలగొట్టుకుంటూ వచ్చేసి రెండు మ్యాన్ హోల్స్ కట్టేసి రెండు మ్యాన్ హోల్స్ అయితే కట్టి వెళ్ళారన్నట్టు. సో ఇంకా పని ఉంది, ఇప్పటికి పని అయిపోలేదు ఇంకా. సో ఈ ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ మట్టి అంతా తీసి మళ్ళీ మునపటి పరిస్థితికి రావాలంటే ఇది నాకు తెలిసి చాలా కష్టము. చూడండి మొత్తం ఫ్లోర్ అంతా పాడైపోయింది, గ్రౌండ్ అంతా మట్టి, మంచిగా ఎంతో ఇష్టంగా తెచ్చుకుని వేసుకున్న టైల్స్ మొక్కలన్నీ ఒక సైడ్లో పెట్టేసి ఇదంతా ఇంకా పని నడుస్తుంది. సో ఇది కొన్ని ఏంటంటే మనకి కొన్ని విషయాలు గు తెలుసుంటాయి కానీ ఒక్కొక్క టైంలో గుర్తుకు రావు. అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనం తర్వాత అవి రెక్టిఫై చేసుకోవాలంటే టైము, మనం పడే ఇబ్బంది, తర్వాత డబ్బులు కూడా ఎంత ఖర్చు అవుతాయి అనేది ఇలాంటివి ఫేస్ చేస్తుంటే తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. సో నేనేం చెప్తున్నానంటే ఒకవేళ మీరు ఇల్లు కడుతున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఇల్లు కడుతున్నా వాళ్ళకి ఇది ఒక మాట గుర్తైతే చేయండి. అంటే మనకు గుర్తుంటాయి కొన్ని కొన్నిసార్లు, కానీ ఆ టైంకి అవి గుర్తురావు మనకు తెలిసిన విషయాలు కూడా. అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.